వైఎస్ఆర్సీపీ పార్టీని ఉన్న ఎమ్మెల్యేని గుద్దితే ఊరి అవతల ఉంటారా అనే ఉద్దేశంతో పార్టీలన్నీ ఏకమైనవి. నేను బీజేపీలో ఉన్నాను, ఆయన జనసేనలో ఉన్నాడు, ఇంకొక ఆయన టీడీపీలో ఉన్నారు. మా ముగ్గురికి సీట్లు ఇస్తారా? ఇవ్వడం సాధ్యమవుతుందా? ఇవ్వలేదు.
ఏదో ఐదు వేల మందితో గుత్తా అంట. ఐదు వేలతో ఐదు వేలతో ఐదు వేలు మరి ఏమో చెప్పాలి, ఐదు వేలతో గుత్తా అంట. మరి ఏటు గుర్తా నాకు అర్థం కాలే. మరి గతంలో అది ఎన్నిసార్లు గుద్దుకొచ్చాడో తెలుసు మాకు. ఇక్కడ గతంలో టీడీపీలో ఉన్నప్పుడు గుద్దారు అతన్ని, టీడీపీ వాళ్ళతో గుద్దించుకొచ్చాడు ఆడికి. తర్వాత ఎక్కడ అవన్నీ తెలుసు మాకు అన్ని, ఎందుకంటే చరిత్ర చెప్పకూడదు మనం.
మీడియా మిత్రులకు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా డాక్టర్ పార్థసారథి గారు వాడు రావ రావడమే కూటమి తరపున ఇక్కడికి వచ్చి మొదటి రోజే వారు మాట్లాడడము అనేటువంటిది పద్ధతిగా అనిపించట్లేదు. అంటే నేనుగా కాకుండా చాలామంది కూడా చెప్పడం ఏమంటే, గుద్దడం అనేది అసలు ఇది ఎంతవరకు సమంజసమని మా ఆదోని ప్రజలు ప్రశ్నిస్తారు నిన్ను. మీరు రావటం రావటమే మాట్లాడే విధానం సక్రమంగా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ఆదోని ప్రజలు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు దౌర్జన్యాలు, అక్రమాలు, కబ్జాలు చేస్తుంటే మరి ఎందుకు ఆయన ఇన్నిసార్లు ఎలక్ట్ చేసుకోగలిగినారు అంటే ప్రజలకు అందరికీ తెలుసు, సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏదైనా చెప్తే అది ఖచ్చితంగా తూచా తప్పకుండా చేసేటటువంటి వ్యక్తి. అందుకనే ప్రజలు నాలుగు మూడు సార్లు గెలిపించారు. ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి మరి ఇప్పుడు పోటీ చేస్తా ఉన్నారంటే ఒకసారి ఓడిపోయారు, అది బార్డర్లో, ఇప్పుడు మళ్ళీ నిలబడ్డారు. అంటే వైఎస్ వైఎస్ఆర్సీపీ స్టార్ట్ అయినాక రెండు వేల పద్నాలుగులో గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు, మూడోసారి మళ్ళీ ఇప్పుడు పోటీ చేయబోతున్నారు. అంటే మీరు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఎంపీగా ఇక్కడికి వచ్చారు, మీకు అన్ని గ్రామాలు తెలుసు, నాయకులు తెలుసు, తెలియదని మేము ఎవరు చెప్పట్లా. మీరు క్లినిక్ ఉంది, అన్నీ ఉన్నా కూడా ప్రజల మనోభావాలు కూడా మీరు తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే ఇక్కడ ఆదోని ప్రజలు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి బిజినెస్ పీపుల్ వాళ్ళు ఎవరు కూడా ఐదేళ్లతో గుద్దుతాం, అది చేస్తాం, ఇది చేస్తామంటే యాక్సెప్టెన్స్ ఉండదు మేము ఇక్కడ పార్థ గారు. సో మీరు ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు మనము సభ్య సమాజంలో ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవిస్తూ మన ఓట్లు అడగాలి తప్ప ఐదేళ్లతో గుద్దుతా అంటే సమస్య కాదు. జనం కూడా రేపొద్దున మన ఓట్ల రూపంలో నిన్ను గుద్ది చూపిస్తారు చూడండి. ఖచ్చితంగా ఈరోజు ఖచ్చితంగా మేము మళ్ళీ చెప్ప చెప్తా ఉన్నాం, రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా యాభై వేలతో మేము గెలవబోతున్నాం. ఇది మీరు తెలుసుకోవాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చేసినట్టు మీడియా మిత్రులందరూ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టకు ముఖ్య కారణం ఏమంటే, ఆదోన్లో ఎలక్షన్లు వేడి స్టార్ట్ అయింది. ఈ సందర్భంగా అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎవరికి ఇవ్వాలా ఎవరు సీట్ అని చెప్పి దాదాపుగా ఒక నెల రోజులు తల్లినారు వాళ్ళు. లాస్ట్కు ఒక కూటమితో, అంటే బీజేపీ అయితేనేమి, తర్వాత జనసేన అయితేనేమి, తర్వాత టీడీపీ అయితేనేమి, వాళ్ళ యొక్క కూటమి అభ్యర్థిగా మరి బీజేపీ అభ్యర్థి పార్థసారథిని పంపడం జరిగింది. ఓకే, దాన్ని కూడా మేము మంచి పరిమాణం అని మేము కూడా అనుకుంటున్నాం. రావడం రావడమే అతని ఆదోనిలో కాలు పెడుతూ ఆదోని నియోజకవర్గ మాట్లాడము అనేటువంటి భాష ఈరోజు నిన్న రావడము మాట్లాడము ఒకసారి గమనించాలి పార్థసారథి గారు కూడా. ఎందుకంటే నువ్వు కొత్త ఆదోని నియోజకవర్గానికి మీరు కొత్త, ఫస్ట్ మీరు అవగాహన చేసుకోండి. గతంలో ఆదోని నియోజకవర్గం ఎలా ఉండేది, ఎన్నోసార్లు రాజకీయంగా ఆదోని ఎంతో అభివృద్ధి చెందింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రాజకీయంగా ఏమన్నా మాట్లాడాలి తప్పితే వ్యక్తిగత విమర్శలకు పోతున్నారు అప్పుడే. మరి ఇది వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి మేము కూడా సహించం. ఎందుకంటే రాజకీయంగా మీరు వచ్చారు కాబట్టి రాజకీయంగా మాట్లాడుతూ రాజకీయంగా ప్రజల్లోకి పోతూ ప్రజలకి మీరు ఏం చేస్తారో మీ కూటమి తరఫున దాన్ని చెప్పుకుంటూ మీరు పబ్లిక్ పోవాలి తప్పితే మీరు వ్యక్తిగత విమర్శలతో ఒక ఎమ్మెల్యే గారిని ఏదేదో అనడం ఇది సమంజసం కాదు. ఎందుకంటే చూసినాం ఈ ఆరు నెలల్లో ఎంతోమంది ఏదేదో మాట్లాడినారు సాయిప్రసాద్ గురించి. అంటే ఇవన్నీ చేస్తే సాయిప్రసాద్కి సీట్ రాదు, వైఎస్ఆర్పీలో సీట్ రాదు అని చెప్పి ఏదేదో డ్రామాలు అన్నారు. ఎంతో ఎంతో మంది బ్యాక్గ్రౌండ్గా ఉండి ఏదేదో చెప్పించారు సాయిప్రసాద్ని. సీట్ రాకుండా ఎన్నో కష్టాలు చేసినారు, ఎన్నో ఇదే వదంతులు పెట్టినారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సాయిప్రసాద్ యొక్క నమ్మకంతో ప్రజలు సాయిప్రసాద్నే కోరుకుంటారు కాబట్టి మళ్ళా వైఎస్ఆర్ పార్టీలో మరి సాయిప్రసాద్కి సీట్ ఇవ్వడం అందరూ తెలుసు ప్రజలందరికీ. మళ్ళీ ఈరోజు పార్థసారథి గారు ఈ నియోజకవర్గం గురించి ఏమీ తెలియదు అతనికి. అతను ఏమంటాడు, నేను డెంటల్ డాక్టరు, నేను మేధావి, నేను అంతో ఇంతో రాజకీయ పరిజ్ఞానం ఉన్న మనిషిని అని అంటున్నాడు తప్పితే మళ్ళీ రాజకీయ పరిజ్ఞానం ఉన్న మనిషి నిన్న మాట్లాడింది అందరికీ అర్థమైపోయింది. నిన్న మూడు ప్రెస్ మీట్లు పెట్టినాడు, జనసేన పార్టీలో ఒకటి, మీనాక్షి గారు ఒకటి, తర్వాత మళ్ళీ వేరే దగ్గర పోయి ఇంకో ప్రెస్ మీట్. అంటే చూడండి ఎలా ఉంటుంది విధానం, డిఫరెంట్ డిఫరెంట్ వాయిస్. కాబట్టి రావడం ఏమంటున్నా అంటే మీ తాత పోలుస్తాను ఏదో అన్నాడు.
తాడోపడే తెలుస్తామంటాడు. ఇప్పుడు తాడోపడ తెలిసేది నువ్వు కాదు, తాడోపడ తెలిసేది ప్రజలు. ప్రజల్లో ఎవరుంటారో, ప్రజలకు ఏం చేసినారు అనేది చూసిన తర్వాత ప్రజలు చెప్తారు తాడోపేడ అనేది. నువ్వు చెప్తే కాదు తాడోపేడ అనేది. తాడోపడేది అనేది మనం మనం చూసుకోవాలి తాడోపేడ అనేది, అంతేగాని రాజకీయంగా ప్రజలు చెప్తారు దాన్ని. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో మీరు ప్రెస్ మీట్ ఇస్తే ఏదో మంచిగా మాట్లాడి ప్రజలేకపోండి. అంతేగాని ఈరోజు మళ్ళీ ఇంకో విషయం అన్నాడు, ఏదో ఐదు వేల మందితో గుర్తాడంట. ఐదు వేలతో ఐదు వేలతో ఐదు వేలు మరి ఏమో చెప్పాలి, ఐదు వేలతో గుర్తా అంట. మరి ఏటు గుర్తా నాకు అర్థం కాలే. మరి గతంలో అది ఎన్నిసార్లు గుర్తుకొచ్చాడో తెలుసు మాకు. ఇక్కడ గతంలో టీడీపీలో ఉన్నప్పుడు గుద్దారు అతన్ని, టీడీపీ వాళ్ళతో గుర్తించుకొచ్చాడు వాడికి. తర్వాత ఎక్కడ అవన్నీ తెలుసు మాకు అన్ని. ఎందుకంటే చరిత్ర చెప్పకూడదు మనం, అంటే విమర్శించకూడదు. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ముందు పోవాలని చెప్పి నేను చెప్తున్నాను. మరి రాబో రోజుల్లో కూడా ఇటువంటి ఇవ్వకుండా ప్రజలకి ఏం చేస్తారో మీరు చెప్పండి. మీ కూటమితో మీరు ఒక వ్యక్తిగా, ఒక పార్థసారథి వ్యక్తిగా మీరు ఏం ప్రజలకి ఏం చేస్తారో అది చెప్పండి ప్రజలకి. అది చెప్పుకోకుండా ఏదో కబ్జాలు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, అది కబ్జాలు కబ్జాలు అనేది అయిపోయింది, అది సబ్జెక్ట్ అది. మళ్ళీ ఇప్పుడు మరి తెర మీద తీసుకొస్తాడు మరి కబ్జా అని చెప్పి. ఇప్పుడు గతంలో ఎంతోమంది మాట్లాడి దాదాపుగా నెల రోజులు అందరూ సైలెంట్ అయిపోయినారు, ఏమీ లేదు, ఎక్కడ లేదు, ఇది అది ఏం చెప్పినా కానీ ఇంకా అబద్ధమని చెప్పి వాళ్ళు కూడా తెలిసిపోయింది. మరి ఇప్పుడు కొత్త ఇది కొత్త వ్యక్తి, మరి ఇప్పుడు మళ్ళీ ఏదో మాట్లాడతాడు ఇతను. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ముందు ముందు కూడా మంచి మాటలు మాట్లాడాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరపుననేమి మేము కూడా కోరుకుంటున్నాం.